చికెన్ కర్రీ ములక్కాయతోటి మామిడికాయ గుజ్జుతోటి వండుతాను. చికెన్ కర్రీ ములక్కాయ మామిడికాయతోటి మంచిగా పుల్ల పుల్లగా టేస్ట్ ఉంటుంది. గిన్నె వేడైంది, నూనె కూడా వేసిన. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ ఇది ఇట్లా వేసుకుంటే మంచిగా గ్రేవీ వస్తుంది. మనం ములక్కాయ ఎత్తాను మామిడికాయ ఎత్తాను కాబట్టి గ్రేవీ మంచిగా చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా అల్లం పేస్ట్ వేసుకుందాం. మంచిగా గోలింది అది అల్లం, పసుపు, ఇది కొంచెం మిరియాల పొడి. ఇప్పుడు మామిడికాయ మిక్సీ పట్టిన ఇది కూడా వేసుకోవాలి, అది మంచిగా అయింది కాబట్టి. అట్లనే ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని అది మగ్గాలి. అది మంచిగా ఉడికింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ చేసుకోవచ్చు. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉడకాలి. కొంచెం మీడియం పెట్టాలి, బాగా హైలో ఉండద్దు అది. ఇవి ఇట్లా ఏంపుకోవాలి. కొంచెం ఒక నూనె చుక్కేసి అలా కొంచెం ఉప్పు, కొద్దిగా అంత ఉప్పు వేసి వేయించుకుంటే అది మునక్కాయ మనకు పచ్చి పచ్చి స్మెల్ రాదు. కూరలు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది జ్యూసీగా. మసాలా అంతా అలా పోయి ఇట్లా తింటా అంటే కొద్దిగా నూనె మీద కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఉప్పు వేసి వేంపాలి. ఇప్పుడు ఇలా ధనియాల పొడి, ఈ ధనియాల పొడి వేసుకోవాలి ఇలా మనం. ఇది ఉత్త ధనియాలు ఎంత టేస్టీగా ఉంటుందో, మంచిగా ఎక్కువ వేసుకుంటే అంత ఉంటుంది. ఈ మసాలాలు ఆ మసాలాలు అన్నీ ఏదో ఏదో తింటే కడుపులో మండుతుంది. ఏ మసాలాలు ఎక్కువ వాడద్దు, తగ్గించుకుంటూనే ఉండాలి ఎంతవరకు వీలైతే అంతవరకు. సూపర్ టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ ఇట్లా అయితే. మామిడికాయ వేసుకున్నాం కదా చికెను పుల్ల పుల్లగా ఏమన్నా టేస్ట్ ఉంటుందా. ఇది చిక్కగా బాగా చిక్కగా చేసుకోవద్దు, కొంచెం సూప్ లాగా చేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. ఇది కొంచెం వాటర్ వేసుకోవాలి ఇలా మనం కొద్దిగానే, కాకపోతే కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే ఆ లెగ్స్ కూడా వేస్తా కాబట్టి నేను ఆ పులుసు అంతా అవిట్లలో పోయి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇలా ఎగ్స్ వేసుకుంటానా. ఇట్లా ఒకసారి ట్రై చేయండి, ఎంత టేస్ట్ ఉంటుందో అసలు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక ఇవి అయిపోయినాయి. ఇక ఇవి కూడా వేసుకుందాం. ఇవి కూడా ఇలా వేసుకోవాలి ములక్కాయలు. ఏమన్నా టేస్ట్ ఉంటుందా ఇలా చికెన్ అయితే.
మూత పెట్టి ఉంచాలి, అదే ఉడుకుతుంది. ఇది మంచిగా ఉడికిందిగా, ఇలా కొంచెం కారం వేసుకోవాలి మనం. సూపర్గా ఉడికింది. సిమ్ముల్నే ఉంచుకోవాలి అది, ఎందుకంటే హైలో పెడితే మాడిపోతుంది. పిల్లలు కారం కూడా ఎక్కువ తినరు మా వాళ్ళు అందరు. మామూలు అయితే కారమే తినేది ఎక్కువ, కారం వేస్తేనైతే మొత్తుకుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి ఇలా కొంచెం. ఇప్పుడు వేసుకొని కొద్దిగా దించేటప్పుడు వేస్తా, మంచిగా టేస్ట్ ఉంటుంది. కర్రీ కూడా చాలా బాగుంటుంది. అది చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉన్నదో, కర్రీ తింటుంటే కూడా అంత కలర్ఫుల్గా తినబుద్ధి అవుతుంది. మెల్లగా కలుపుకోవాలి, ఎగ్స్ వేసినాం కాబట్టి బాగా కలపద్దు. మూత పెట్టుకొని కొంచెం సిమ్ములో పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాలు. ఆహా, ఎంత సూపర్గా కనబడుతుంది చూడు. ఇక గ్యాస్ ఆఫ్ చేసుకుందాం, అయిపోయింది. టేస్టీ టేస్టీ చికెను ములక్కాయ ఎగ్గు మామిడికాయ నాలుగు కలిపి కాంబినేషన్ సూపర్ టేస్ట్ ఉంటుంది. గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ములక్కాయ మామిడికాయ ఎగ్గు కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చెప్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయండి, చేయకుండా పోకండి. కర్రీ వండుకొని తినండి. ఇప్పుడు టేస్ట్ చేస్తా, గ్యాస్ ఆఫ్ చేస్తాను. అయిపోయింది.